వెళ్దామా?
పదా, మీదే లేటు.
నువ్వు పెరుగు చట్నీ తప్ప ఏం తిన్నా?
నువ్వేం తింటే అది ఇప్పిస్తాం పద. లే, మనకు 10 రకాలు ఇస్తారు, నీకు వేరే ఎందుకు?
ఏమండి పండుగ నీకు ఇచ్చానా?
ఎందుకు యోగా బండి ఉందా?
ఆడి బండి ఎక్కే నువ్వు ఇంకొకళ్ళు.
కింద పెట్టాడు అన్నాడు చూడు.
దానిగాడు నువ్వు ఆడి వెళ్ళిపోండి మీరు ముగ్గురు.
అంతమంది ఎక్కించుకుంటారు.
ముగ్గురు.
ఈ పిల్ల.
నువ్వు నా బండి ఎక్కుతావు, నువ్వు అన్నయ్య బండి ఎక్కు, అయితే డాడీ బండి ఎక్కు. నేనే ఫాస్ట్గా వెళ్తా, ఆయన నాకు తెలియదు నీకు.
పదండి, లేట్ అయితే ఇంకా క్లోజ్ చేస్తారు.
అవును, ఇవాళ ఎవరు ఉండరు. నువ్వు ఉండిపోవచ్చు అయినా.
ఇగో ఇది పట్టుకెళ్ళు.
చెప్పావా?
ఆడు తొందరగానే వచ్చేసింది అన్నాడు.
సరే పద, ప్లేస్ కూర్చోబెట్టి వీళ్ళని. ఏ పదండి రా, కూర్చోండి, మళ్ళీ లేట్ అయింది. ఆల్రెడీ 10 అయిపోయింది. ఏంటి వెయిట్ చేస్తున్నారు? మన వాళ్ళు ఇంకా రాలేదా? క్లీన్ చేపిస్తున్నారు ఈలోపు. ఏరేళ్ళు బయటికి వెళ్ళిపోయారా పిల్లలు? అందరికి వచ్చినాయా ప్లేట్లు? బిర్యానీనే రాలేదు ఇంకా, వస్తుంది. ప్లేట్ తీరా అక్కడ. ఏ అటు నుంచి అటు ఇచ్చేయమని ఒక ప్లేట్ అటు అక్కడ మధ్యలో ఖాళీ చేసుకోండి.
తొమ్మిది రకాల బిర్యానీస్. ఇవి స్టార్టర్స్ అన్నమాట. కాదు, పెట్టుకోండి.
ఈ కాంబోకి 8 వస్తాయి మీకు, 4 4.
ఏ తీసుకోరా, ఏ పెట్టుకోండి రా మీరు ప్లేట్లో.
ఆడి ఇది పెట్టుకో.
తీసుకోండి. నీకేం కావాలి? ఏ మటన్ అంటే చూసేవరా.
నువ్వు సరి చేయాలి.
ఆ?
వేసుకోనా?
ఏంటిది అది తిన ముందు ఇక్కడ ఇవి ఉన్నాయిగా, ఆడికి ఒకటి అది రవి మాకి.
వేస్తా నేను పెరుగు చట్నీ.
అరే ఇగో ఇది అటు అలాగే తీసుకోరారా. ఇగో
ఏంటో తెలియదు బాబాయ్. మైనస్ తినకూడదు.
వాళ్ళకి వేసరాజు గడికి.
యశ్రాజ్
సరిపోయింది.
ప్లేట్స్ ఖాళీ చేశాను ఎదురుకుండా పక్కన పెట్టినాను.
ఇది
నువ్వు అప్పుడు వేసుకోవాలి ఉంటుందా?
నేనే అన్నం తినేటప్పుడు
చేతులు అయిపోయిందా?
ఫస్ట్
ఇప్పుడు చిన్న పాయసం
ఏం బుద్ధి కాదు.
మీకు క్లాస్ వచ్చిందా? ఏంటి తేజ గారా బిల్లు కట్టేది? బిల్లు చూస్తుంది.
ఓకే వెళ్దాం ఇంకా.
ఓకే అయిపోయింది, బాగా మంచిగా ఫుడ్ అంతా తినేసాము, కడుపు ఫుల్ అయిపోయింది.
మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు?
మన వాళ్ళంతా మీటింగ్లు పెట్టాము, అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు.
పిల్లలకు నిద్ర వస్తుంది పడుకుంటాం అంటున్నారు కదా, మరి వీళ్ళేమో ఇక్కడే మీరు ఉన్నారు.
నా ఫోను దేవి, నా ఫోన్
పదండి, అయిపోయిందా?
అయిపోయింది. ఇంక ఇక్కడే ఉంటే కాసేపు ఉంటే పిల్లలు పడుకుంటారు.
ఏ రండిరా పవన్, ఏ పదండి ఇంకా.
ఇప్పుడు వచ్చింది దానికి అలాగే
నేనుంటే చాలు.
ఆకలేసింది నాకు. పదండి ఇంకా.
కదా.
ఫోటోలో నేనైతే బాగుంటుందిరా.
ఇప్పుడు వస్తున్నాయి. ఆ డబ్బా తెచ్చుకోకూడదు, పుల్లే తేవాలి.
తేరా పవన్, పొలాలు తీసుకో కావాలంటే.
ఓకే అయిపోయింది. టైం అయితే 11 అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి పడుకొని రేపు పొద్దున మళ్ళీ మాకు ఉండిద్ది భజన.
వెళ్దాం ఇంకా.
మేము రెడీ అయిపోయాం, నువ్వే బండి తీయాలి.